Hi hello welcome to my channel. నేను ఈరోజు నిన్న జరిగిన టాపిక్స్ ఒకసారి చెప్తాను, ఆ తర్వాత నెక్స్ట్ టాపిక్కి వెళ్దాము. అసలు నిన్నేం చెప్పుకున్నాము, ప్రింట్ ఫంక్షన్, స్ట్రింగ్స్, స్ట్రింగ్స్లో లెంగ్త్, కంకాటినేషన్ చెప్పుకున్నాము, అండ్ ఇన్పుట్, వేరియబుల్స్, కామెంట్స్ అంటే ఏంటి అని చెప్పుకున్నాం. ప్రింట్ అంటే ప్రింట్ ఫంక్షన్ అది అనేది టెక్స్ట్ని డిస్ప్లే చేస్తుంది. స్ట్రింగ్స్ అంటే సీక్వెన్స్ ఆఫ్ క్యారెక్టర్స్, సింగిల్ కోట్స్లో అయినా డబుల్ కోట్స్లో అయినా ఉండేదాన్ని స్ట్రింగ్స్ అంటాము. లెంగ్త్ అంటే ఏంటంటే లెంగ్త్ ఒక స్ట్రింగ్లో ఉన్న క్యారెక్టర్స్ అన్నిటిని క్యాలిక్యులేట్ చేసేదాన్నే లెంగ్త్ అనుకుంటా. కంకాటినేషన్ అంటే టూ are more స్ట్రింగ్స్ని ఒక సింగిల్ స్ట్రింగ్గా క్రియేట్ చేసేదాన్నే కంకాటినేషన్ అంటాము. ఇన్పుట్ ఇన్పుట్ అంటే యూజర్ ఇచ్చేదాన్నే మనం ఇన్పుట్, I mean user ఇవ్వడం కోసమని మనం ఇన్పుట్లో ఒక క్వశ్చన్ టైప్లో లైక్ ఒక డేటా అనేది స్టోర్ చేస్తే యూజర్ అనేవాడు యూజ్ చేస్తాడు. రిక్వెస్ట్ యూజర్ ఇన్పుట్ అనమాట. వేరియబుల్స్, రిజర్వ్డ్ మెమరీ అంటాము వేరియబుల్స్ని. అంటే లైక్ ఏదైనా ఒక డేటాని స్టోర్ చేసుకోవడానికి యూజ్ చేస్తాము వేరియబుల్స్ అనేవి. కామెంట్స్ కామెంట్స్ అన్ ఎందుకు యూజ్ చేస్తామంటే అసలు కోడ్ మనం ఏం చేస్తున్నాము, అసలు కోడ్ రిలేటెడ్ లైక్ ఇప్పుడు ఏదైనా ఒక string కాంకాటినేట్ చేస్తున్నామంటే అసలు కాంకాటినేషన్ చేస్తున్నామని చెప్పేసి ఒక కామెంట్ పెట్టుకున్నామంటే అది మనకి నెక్స్ట్ టైం ఒకసారి చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఒక కోడ్ అనేది చూసినప్పుడు వెంటనే మనకి అర్థం కాదు కదా చూస్తే, సో అందుకోసమని రే కామెంట్స్ అనేవి పెట్టుకుంటే మనకు అర్థమైపోతుంది అనమాట. సో అదనమాట నిన్న టాపిక్స్. సో ఈరోజు ఏంటంటే నేను ఈరోజు నిన్న మీకు ఒక అసైన్మెంట్ ఇచ్చాను కదా, ఆ అసైన్మెంట్ గురించి మీరు చేసుంటారు అనుకుంటున్నాను. If in case మీరు చెయ్యకపోతే నేను దాని గురించి చెప్తాను. అసలు ఏంటి అంటే టూ స్ట్రింగ్స్ని కంకాటినేట్ చేయాలి యూజింగ్ ఇన్పుట్ ఫంక్షన్ అనమాట. అసలు ఒక వేరియబుల్ తీసుకున్నాను, దాంట్లో ఒక నేమ్ ఎంటర్ చే ఇన్పుట్ ఇచ్చేసి నేమ్ ఎంటర్ చేయమని చెప్పేసి అడిగాను. Second name input enter second second name, two names అంటే ఈ రెండింటిని మనము యాడ్ చేసేసుకుంటున్నాం అనమాట. చెప్పాను కదా కంకాటినేషన్ అని. కంకాటినేషన్ అంటే ఒక టూ స్ట్రింగ్స్ని ఒక స్ట్రింగ్గా కన్ కన్వర్ట్ చేసేసుకుంటాం అనమాట. కంకాటినేట్ చేసుకున్నాము. ఈ టూ స్ట్రింగ్స్ని ఒకటి అయిపోతుంది, కాకపోతే ఇది అనేది టూ నేమ్స్ అనే ఒక వేరియబుల్లో మనం ఇది అనేది డేటా స్టోర్ చేసుకున్నాము. సో ఇది అవుట్పుట్లో డిస్ప్లే అవ్వాలి కాబట్టి ప్రింట్లో టూ నేమ్స్ అనేది ఇచ్చేస్తామన్నమాట, ఆ వేరియబుల్ నేమ్ అనేది. సో ఇప్పుడు మనకు అవుట్పుట్లో ఏమొస్తుందంటే ఎంటర్ your name అని వస్తుంది. యూజర్ ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను యూజర్ అనుకోండి, ఎంటర్ your name అని అనగానే నేను Siri అని ఇస్తాను. ఎంటర్ సెకండ్ నేమ్ అని ఇచ్చారు. సో నేను శివ అని ఎంటర్ చేశాను. రెండు కలిపి Siri శివ అని చెప్పేసి ఇలా వస్తుందన్నమాట. సో ఇదన్నమాట నేను నిన్న మీకు ఇచ్చిన అసైన్మెంట్. మీరు కరెక్ట్ మీరు ఇది చూసి కరెక్ట్గా చేసుంటే ఓకే, కరెక్ట్గా చేయకపోయినా మీరు ఒకసారి మళ్ళీ ట్రై చేసినా నో మీకు ఒకసారి ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో అనమాట. ఇంకా న్యూ టాపిక్కి వెళ్తే డేటా టైప్స్. ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటంటే డేటా టైప్స్. అసలు డేటా టైప్స్ అంటే ఏంటి అనేది ఈ క్లాస్లో మనం నేర్చుకుంటాం అనమాట.
ఇప్పుడు స్ట్రింగ్స్ స్ట్రింగ్స్ మనం ఇంతకుముందు ఎలా యూజ్ చేసాము? ఇప్పుడు ఒక క్యారెక్టర్కి సింగిల్ కోట్స్ ఇస్తాము. ఒక string అంటే ఎక్కువ క్యారెక్టర్స్ ఉన్నదానికి డబుల్ కోట్స్ ఇస్తాము. దాన్ని మనం string అనుకుంటాము. సో దానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు string వన్ టూ ఇప్పుడు వన్ టూ త్రీకి మనము డబల్ డబుల్ కోట్స్ ఇచ్చాము. అది కూడా string అవుతుందా లేకపోతే Integer అవుతుందా? Integer అనేది ఒకటి, I mean Integer అనేది ఒక డేటా టైప్ అనమాట. string అనేది కూడా ఒక డేటా టైప్. సో ఇప్పుడు ఏంటంటే వన్ టూ త్రీకి మనం డబుల్ కోట్స్ ఇచ్చాం. వన్ టూ త్రీ అనేది అది మళ్ళీ Integer నెంబరు. సో ఇప్పుడు ఏంటి, ఈ వన్ టూ త్రీ అనేది string, మళ్ళీ ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది string. One two three plus four five six ఈ టూ స్ట్రింగ్స్ని కమ్ యాడ్ చేస్తే మనకి ఏమొస్తుంది? సో ఇక్కడ చూస్తున్నాం print one two three plus four five six, ఈ టూ స్ట్రింగ్స్ని మనము యాడ్ చేస్తే ఏమొస్తుంది చూడండి. యాక్చువల్గా ఇక్కడ ఎగ్జాంపుల్ ఉంది చూడండి, ఎస్ఐఈ ప్లస్ ఎస్విఏ ఈ రెండు స్ట్రింగ్స్ని మనం కంబైన్ చేస్తే ఇది వస్తుంది. సో అలాగే అన్నమాట. ఇప్పుడు ఇవి కూడా స్ట్రింగ్సే కాబట్టి మనకి ఇవి అర్థమెటిక్ ఆపరేషన్స్ అనేవి పర్ఫామ్ అవ్వవు. సో మనం Integer ఇంటీజర్స్ తీసుకున్నాము అంటే మనకి డబుల్ కోట్స్ అనేవి ఉండవు, సింగిల్ కోట్స్ అనేవి ఉండవు. సో ఇవనేవి one two three plus four five six అనేవి one two three four five six అనేది అవుట్పుట్ వస్తుందన్నమాట. ఓకే, ఇంకొకటి నేర్చుకుందాం, ఇంకో టాపిక్, అప్పుడు మీకు అర్థమవుతుంది క్లియర్గా. సో ఇప్పుడు ఏంటంటే అర్థమెటిక్ ఆపరేషన్స్ చేసే వాటిని మనం ఇంటీజర్స్ అంటాము. ఇంటీజర్స్ తోటే మనం అర్థమెటిక్ ఆపరేషన్స్, మ్యాథ్స్ ఆపరేషన్స్ అంటాం అనమాట. వాటిని చేయగలుగుతాం. అసలు ఇంటీజర్స్ అంటే ఏంటంటే హోల్ నెంబర్స్, లైక్ మన నెగిటివ్ నెంబర్స్ కావచ్చు, జీరో కావచ్చు, పాజిటివ్ నెంబర్స్ కావచ్చు, ఏవైనా కానీ అవి whole numbers to I mean I mean మొత్తాన్ని మనం ఇంటీజర్స్ అనుకుంటాం అనమాట. అసలు Integer అంటే ఏంటి అంటే ఒక day an integer is a basic data type representing whole numbers from negative to positive including zero. Unlike strings which handle text, integers crafted numeric operations such as addition, subtraction, multiplication, division and చెప్పాను కదా మీకు ఆల్రెడీ. ఈ ఇంటీజర్స్ తోటి మనం మ్యాథ్స్ ఆపరేషన్స్ మొత్తం చేసుకోగలుగుతాం అన్నమాట. సో ఇప్పుడు ఏంటి, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇందాక మనం వన్ టూ త్రీ అనేది డబుల్ కోట్స్ ఇచ్చాము, ఫోర్ ఫైవ్ సిక్స్కి డబుల్ కోట్స్ ఇచ్చి ఆ రెండింటిని కంబైన్ చేసాం. అప్పుడు ఏమొచ్చింది మనకు output one two three four five six వచ్చింది కదా. ఇప్పుడు చూడండి అవుట్పుట్లో ఫైవ్ సెవెంటీ నైన్ వచ్చింది. సో ఇక్కడ అనేది మనకి మ్యాథ్స్ ఆపరేషన్ జరిగింది. ఇందాక ఏం జరిగింది, మనకి మ్యాథ్స్ ఆపరేషన్ జరగలేదు, string అనేది కాంకాటినేట్ అయింది. సో ఇప్పుడు నేను మీకు క్లియర్ కట్గా అర్థమయ్యే విధంగా నేను ఒకసారి చూ చేసి చూపిస్తాను, అప్పుడు మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. సో ఒకసారి ఐడియా అనేది వస్తుందన్నమాట మీకు. సో ఇప్పుడు నేను ఒకటి ఇచ్చాను కదా, ప్రింట్ ఇచ్చేసి Integer వాల్యూస్ ఇచ్చాను కదా, output. Okay, sorry indentation error వచ్చింది. So okay, five seventy nine చూసారు కదా. సో ఇప్పుడు నేను వీటికి డబుల్ కోట్స్ ఇస్తాను. అప్పుడు అవి చూడండి కలర్ చేంజ్ అవుతూనే ఉంది, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా నేను చెప్పేది. చూడండి, string Integer అదే డిఫరెన్స్, ఓకేనా. సో అదనమాట. ఇప్పుడు మనం ఇంటీజర్స్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అంటే, ఒక ప్రాబ్లం ఉంది. ఇప్పుడు if you save ninety nine rupees every month, then three మంత్స్లో ఎంత సేవ్ చేయగలుగుతాం అని చెప్పేసి ఇక్కడ వచ్చారనమాట. ఇప్పుడు ఈ కోడ్లో మనము త్రీ మంత్స్లో ఒక మంత్కి నైంటీ నైన్, సెకండ్ మంత్కి నైంటీ నైన్, థర్డ్ మంత్కి ninety nine, three ninety nines two ninety seven వస్తుందన్నమాట అవుట్పుట్. సో ఈ మూడింటిని యాడ్ చేస్తున్నాం. వాళ్ళు ఏంటి మూ వాళ్ళు నైంటీ నైన్ రూపీస్ అనేది ఒక Integer అనమాట. నైంటీ నైన్ అనేది ఒక Integer. సో string కాదు, అది నేమ్ కాదు, I mean double quotes కూడా ఇవ్వలేదు. సో మనకి ఏమి ఏమని చెప్పారు, ninety nine rupees every month అన్నారు కాబట్టి అది మనకి క్లియర్ కట్గా అర్థమైపోతుంది. త్రీ మంత్స్కి మనకి ఎంత అవుతుంది అని అడుగుతున్నారు, అప్పుడే అర్థమవుతుంది. త్రీ మంత్స్ది మనం టోటల్ చేయాలి. సో అర్థమెటిక్ ఆపరేషన్ అని చెప్పేసి. సో అవి టోటల్ చేస్తే టూ నైంటీ సెవెన్. సో ఇలా అనమాట. కంకాటినేషన్కి ఎడిషన్కి డిఫరెన్స్ ఏంటి నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా. One two three four five six మనం string కంకాటినేట్ చేస్తేనేమో one two three four five six వస్తుంది. అదే one two three plus four five six చేస్తేనేమో మనకి ఫైవ్ సెవెంటీ నైన్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మన స్ట్రింగ్స్లో double quotes, single quotes, double quotes ఇలా యూజ్ చేస్తాం. అదే ఇంటీజర్స్ అయితేనేమో ఇలా యూజ్ చేస్తాం అనమాట. అసలు ఇంటీజర్స్ అంటేనే మనం డబుల్ కోట్స్, సింగిల్ కోట్స్ అనే యూజ్ చేయం. ప్రింట్లో కూడా సేమ్. ఇదిగోండి, ఇంతకు ముందు వరకు నేను డబుల్ కోట్స్, సింగిల్ కోట్స్ ఇవ్వమన్నాను కదా, అవి ఓన్లీ స్ట్రింగ్స్ అయితేనే, అది ఒక టెక్స్ట్ అయితేనే సో మనం ఇవ్వాలన్నమాట. అదనమాట సంగతి. సో ఇంతవరకు మనం ఈరోజు క్లాస్లో నేర్చుకుంటాము. నెక్స్ట్ క్లాస్లో మిగిలిన డేటా టైప్స్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Until then, bye bye.